సో లాస్ట్ మనం పంజాబ్ మ్యాచ్లో చూసుకున్న పంజాబ్ వర్సెస్ కేకేఆర్లో చూసుకున్న లోయెస్ట్ స్కోర్ డిఫెండ్ చేస్తారు ఐపీఎల్ హిస్టరీలోనే సో కేకేఆర్ని నైంటీ నో ఆల్అవుట్ చేయడం ఇదంతా జరిగింది సో అంటే ఎలాంటి కాన్సిక్వెన్సెస్ అంటే ఈ లోయస్ట్ స్కోర్ని కూడా ఎలా డిఫెండ్ చేస్తారు ఏంటి అసలు యా ఇక్కడ మనకు పంజాబ్ చాలా స్ట్రాంగెస్ట్ టీమ్ ఇప్పుడున్న ప్రజెంట్ టీమ్స్ లల్లు టెన్ టీమ్స్లో పంజాబ్ ఈజ్ ద స్ట్రాంగెస్ట్ టీమ్ బ్యాటింగ్లోను బౌలింగ్లోను ఫుల్ పొటెన్షియల్ ఉన్న టీమ్ సో మనకి అక్కడ బో బ్యాటింగ్లో ఒక మ్యాచ్లో ఫ్లాప్ అవుతూ ఉంటారు వన్ ప్లేయర్ ఫ్లాప్ అయితే మ్యాచ్ మొత్తం డ్రాప్ అయిపోతుంది లైక్ శ్రేయస్ అయ్యర్ మినిమం ఓ ట్వంటీ థర్టీ రన్స్ చేస్తుంటే మళ్ళీ అది వన్ సిక్స్టీ వన్ సెవెంటీ ఈజీగా రీచ్ అయ్యేది సో శ్రేయస్ అయ్యర్ అవుట్ అయిపోవడం వల్ల ఇంకా తొందరగా కొలాప్స్ అయిపోయారు బట్ వాళ్ళ బౌలింగ్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది అలాగే మనకి చాహల్ని కూడా మెల్లిగా లేట్గా తీసుకొచ్చారు చాహల్ కూడా ఫ్యామిలీ లోకి వచ్చేసాడు ఇంకా వాళ్ళకి ఇంకా బౌలింగ్ స్ట్రెంత్ అనేది డబుల్ అయిపోయింది అని చెప్పొచ్చు మనము హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ స్పిన్ బౌలింగ్ చాలా స్ట్రాంగ్ ఉంది ఫాస్ట్ బౌలింగ్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది పర్ఫెక్ట్ కాంబినేషన్లో ఉన్నారు బౌలర్స్ కూడా మంచి లైన్ అండ్ లెంత్ మెయింటైన్ చేస్తున్నారు స్ట్రాటజిస్ స్ట్రాటజికల్గా వెళ్తున్నారు శ్రేయస్ క్యాప్టెన్స్ కూడా మనం ప్రీవియస్గా చూసాము కోల్కతాకి కూడా చాలా బాగా చేశాడు సో ఆ కాంబినేషన్తో ఆయన యుటిలైజ్ చేసుకుంటున్నాడు అండ్ స్పెషల్లీ మనకి రికీ పాయింటింగ్ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ అండ్ అగ్రెసివ్ కెప్టెన్ సో హండ్రెడ్ పర్సెంట్ కోచ్ అగ్రెసివ్ కెప్టెన్గా ఆయన స్కిల్స్ కూడా చూసాం మనం ఆస్ట్రేలియా తరపున సో అవి యుటిలైజ్ చేస్తున్నారు వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా ఓకే సో శ్రేయా జయర్ని ఎలా చూడొచ్చు నెక్స్ట్ మనకు అంటే కంప్లీట్ ఫార్మ్లో ఉన్నాడా లేదంటే కమ్మింగ్ మ్యాచెస్లో ఎలాంటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఫామ్లో ఉన్నాడు మనం ఫస్ట్ మ్యాచ్ చూసినాం ఈవెన్ నాట్ ఓన్లీ ఐపీఎల్ బిఫోర్ ఐపీఎల్ కూడా మనం చూసాము టీ ట్వంటీ వరల్డ్ కప్ కానీ చాంపియన్ ట్రోఫీ ఇలాంటి సిరీస్లలో చూసాము లైక్ అన్న కంప్లీట్ ఫుల్ ఫామ్లో ఉన్నాడు టీం ఎప్పుడు రిక్వైర్మెంట్ ఉందో ఆయన రిక్వైర్మెంట్ ఉందో అప్పుడు పర్ఫామ్ చేస్తున్నాడు ప్రతిసారి ఒక్కసారి కూడా ప్లా ఫ్లాప్ అయినట్టు మనకు కనిపించలేదు మనము ఈవెన్ ఇండియాకి ఇంటర్నేషనల్ మ్యాచెస్ నుంచి కూడా చూస్తున్నాము సో హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫామ్లో ఉన్నాడు ఈ ఈసారి కూడా ఐపీఎల్ ఫైనల్స్ వరకు టీమ్ ని తీసుకెళ్లే కెపాసిటీ ఉంది ఆయనకి అండ్ ఆల్సో షేక్ రషీద్ స్టాండ్స్ ఈక్వల్ టు రుతురాజ్ గైక్వాడ్ చూసాం కదా మనము అయితే అంటే దీని కూడా మినీ రుతురాజ్ అని కూడా అంటున్నారు సో ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు నెక్స్ట్ చాలా బాగుంది ఆయన బ్యాటింగ్ చూసాను నేను కూడా చాలా మంచి పర్ఫెక్ట్ మిడిల్ చేయడము బౌల్ని మంచి లైన్ బాల్ బాల్ని రీచ్ చేయడము కావాల్సిన స్ట్రోక్స్ ఎప్పుడు బాల్ని లూజ్ బాల్స్ని ఈజీగా బౌండరీస్కి కన్వర్ట్ చేయడము ఆయన గేమ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది ఆయన నుంచి ఇంకా మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ సీజన్లో ఇంకా హాఫ్ సెంచరీస్ సెంచరీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఓకే సో ఇప్పుడు రీసెంట్గా మనకి ఎస్ఆర్హెచ్ మ్యాచ్లో కూడా అభిషేక్ శర్మ సెంచరీ చేసిన తర్వాత ఆ చిట్ ఏదైతే ఓపెన్ చేసి దిస్ ఇస్ ఫర్ ఆరెంజ్ ఆర్మీ అన్నారో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి అండ్ చాలా హ్యాపీగా తీసుకున్నారు ఫ్యాన్స్ కూడా సో దీన్ని మనం ఎలా చూడొచ్చు బికాజ్ ఎందుకంటే ఇప్పుడు నార్మల్ నాట్ జస్ట్ మిగతా మ్యాచెస్లా కాకుండా ఐపీఎల్కి ఫ్యాన్ బే సపరేట్ ఉంటుంది సో దీన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలా ఎలా తీసుకోవాలి అసలు ఇక కోర్స్ పాజిటివ్గానే తీసుకోవాలి క్రికెట్ని ఎప్పుడు అభిమానులు ఎప్పుడు క్రికెట్ని అభిమానిస్తుంటారు ఎస్పెషల్లీ హైదరాబాద్ అభిమానులు అయితే క్రికెట్ని మాత్రమే అభిమానిస్తారు ప్లేయర్ని మాత్రమే కాకుండా ఆ ప్లేయర్ని మనం అడాప్ట్ చేసుకుంటారు తొందరగా ఎక్కడ ప్లేయర్ అయినా సరే లైక్ ఆస్ట్రేలియన్ ప్లేయర్ న్యూజిలాండ్ ప్లేయర్ సౌత్ ఆఫ్రికన్ ప్లేయర్ ఏ ప్లేయర్ అయినా సరే మన టీంలోకి వస్తే ఆయనని అడాప్ట్ చేసేసుకుంటారు మన ప్లేయరే అనే ఒక ఇంటెన్షన్తో అభిమానిస్తూ ఉంటారు సో అది ఆయన అని అందుకనే ఆయన అంత రిప్రజెంట్ చేశాడు అంత సెంచరీ చేసిన తర్వాత ఫర్ ఆరెంజ్ ఆర్మీ అనేది ఎందుకంటే ఆరెంజ్ జ్వరం అనేది అంత అడాప్ట్ చేసుకుంటుంది లైక్ ని మనం ఎంఐ కానీ ఆర్సీబీ చెన్నై ఈ టీమ్ చూస్తే చూసే ఒక ప్లేయర్ని బేస్ చేసుకుని ఫ్యాన్ బేస్ ఏర్పడింది బట్ ఇక్కడ మనకు ఓన్లీ క్రికెట్ ని వాళ్ళ ఆటని అభిమానిస్తూ ఫ్యాన్ బేస్ ఏర్పడింది మనకు కెప్టెన్స్ చేంజ్ ప్లేయర్స్ చేంజ్ అవుతున్నా అది మాత్రం ఇంపాక్ట్ అలానే ఉంది ఓకే అంటే ఇఫ్ జనరలీ మనము మ్యాచ్ కన్నా గేమ్ కన్నా ఎక్కువగా ఈ వర్షిప్ ఏదైతే ఉందో దాన్ని ఎంతవరకు తీసుకోవచ్చు బికాజ్ ఫ్యాన్ బేస్ ఒక్కటే కాదు కదా మ్యాచ్ కూడా చూడాలి గేమ్ కూడా చూడాలి కదా సో అఫ్ కోర్స్ ఇక్కడ మనము అభిమానులని ఎంటర్టైన్ చేయాలంటే మ్యాచ్ గెలవాలి కావాల్సిన వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి సో అది గేమ్ గేమ్లో పర్ఫెక్ట్ పర్ఫామ్ చేస్తేనే మనకు అభిమానులు సాటిస్ఫై అవుతారు మనల్ని అభిమానిస్తారు సో అదే చేస్తున్నారు ప్లేయర్స్ మన ఎవ్రీ టైమ్ మనకి సన్ రైజర్స్ మనకు వార్నర్ నుంచి చూసాము విలియన్స్ అని చూసాము మన అభిమానులని వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు వాళ్ళని అభిమానులు అడాప్ట్ చేసుకుంటున్నారు వాళ్ళకి కావాల్సినవి అభిమానులు కావాల్సినది వాళ్ళు ఇస్తున్నారు అభిమానులు వాళ్ళకి కావాల్సినది వాళ్ళు ఇస్తున్నారు సో పర్ఫెక్ట్ కాంబినేషన్లో నడుస్తుంది ఈ ఫ్యాన్ బేస్ కూడా నైస్ అని చెప్పొచ్చు ఇది ఓకే అండ్ ఆల్సో ప్లేయర్ కరుణ్ నాయర్ గురించి చూసుకుంటే సో ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక ట్వీట్ చేశాడు దట్ క్రికెట్ ప్లీజ్ గివ్ మీ వన్ మోర్ ఛాన్స్ అని చెప్పి సో ప్రూవ్ చేసుకున్నాడు లాస్ట్ ఎంఐ మ్యాచ్ లో సో తనకి నెక్స్ట్ ఎలా ఉంది ఇట్ వాస్ వెరీ ఎమోషనల్ అని చెప్పొచ్చు అది చాలా ఎమోషనల్ అండ్ ఐ ట్వీట్ అది అప్పుడు చాలా మంది ఫీల్ అయి ఉంటారు నైన్టీ పర్సెంట్ క్రికెట్ అభిమానులు ఫీల్ అయినరు ఆయనకి మళ్ళీ ఛాన్స్ రావాలి కమ్ బ్యాక్ ఇవ్వాలి అని చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు ఇలాంటి చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు లైక్ మనోజ్ తివారి అభిమన్యు వీళ్ళంటి వీలాంటి వాళ్ళు కొందరు ప్లేయర్స్ ఉన్నారు లైక్ వాళ్ళని కమ్బ్యాక్ చేస్తే బాగుండు వాళ్ళకి అవకాశాలు వస్తే బాగుండు బట్ లాస్ట్కి మన కరుణ గారికి వచ్చింది త్రిపుల్ సెంచరీ తర్వాత నెక్స్ట్ మ్యాచ్ డ్రాప్ అయిపోవడము మనోజ్ తివారీ సెంచరీ తర్వాత నెక్స్ట్ మ్యాచ్ నుంచి టీంలోకి రాకపోవడము ఇలాంటి కొన్ని ఎమోషనల్ అండ్ ఇక్కడ మనకి ఏంటంటే రీజన్స్ మెయిన్ అక్కడ ఆయన ప్లేస్ అనేది రిక్వైర్మెంట్ ఉండకపోవడం వలన టీం నుంచి కొద్ది కొద్దిగా బయటకు రావడం జరిగింది ఆ ప్లేస్ ఆల్రెడీ ఫుల్ఫిల్ అవ్వడము లేదా వేరే కాంబినేషన్ సెట్ అవ్వకపోవడము అలా కొద్ది కొద్దిగా టీం నుంచి దూరం అయిపోవడం జరిగింది బట్ మళ్ళీ ఇప్పుడు ఫామ్లోకి వచ్చాడు మేబీ కంటిన్యూ అయితే బాగుండు ఇంకొన్ని సీజన్స్ ఒక వెల్ సెండ్ ఆఫ్ వచ్చేంతవరకు ఒక మంచి ప్లేస్ వస్తే బాగుండు అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండ్ ఆల్సో ముంబైలో ఏ ముంబై ఇండియన్స్ టీమ్కి ఏం జరుగుతుందంటే విన్నింగ్ ప్రాబిలిటీ ఎక్కువగా ఉన్న టీం అని చెప్పొచ్చు సో బ్యాటింగ్ ఆర్డర్ కానీ బౌలింగ్ కూడా అండ్ ఆల్సో బుమ్రా ఈస్ అనవైలబుల్ బట్ స్టిల్ దాంట్లో మనకి విన్నింగ్ ప్రాబిలిటీ ఎక్కువగానే చూస్తారు ప్రతిసారి బట్ ఈసారి మాత్రం బ్యాక్ టు బ్యాక్ ఇలా అవుతుంది కదా సో వాట్ కెన్ వీ టెల్ అబౌట్ ఇట్ యాక్చువల్లీ మనకు ముంబై త్రీ ఇయర్స్ నుంచి చాలా వీక్ అయిపోయింది టీం లైక్ వాళ్ళ బ్యాకప్ అనేది లేకపోవడము లైక్ పోలార్డ్ బ్యాకప్ లేకపోవడము డా మనకు బ్యాటింగ్లో కూడా మనకి ఓపెనింగ్ బ్యాట్స్మెన్స్ అనేవాళ్ళు పర్ఫెక్ట్గా ఉండకపోవడం సెట్ సెట్టకపోవడము రోహిత్ తర్వాత ఇంకా ఆయనతో పాటు కాంబినేషన్ రాకపోవడము అండ్ రోహిత్ అవుట్ ఆఫ్ ఫామ్ అయిపోవడము సో ఇలాంటి బ్యాక్ టు బ్యాక్ మళ్ళీ ఇంజ్యూరీస్ ఎక్కువగా ఉండడము తీసుకున్న ప్లేయర్స్ కూడా మంచి ఫామ్లో ఉన్న ప్లేయర్స్ని తీసుకున్న వాళ్ళు ఇంజ్యూరీ అవ్వడం లైక్ లాస్ట్ ఇయర్ మనకి సూర్యకుమార్ యాదవ్ ఇంజూర్ ఇషాన్ కిషన్ ఇంజూర్ బూమ్రా ఇంజూర్ ఇలా చాలామంది ప్లేయర్స్ ఇంజూర్ అవ్వడము వాళ్ళకి అది ప్రాబ్లం అవుతుంది ఈవెన్ ఇప్పటికీ కూడా మనకి బూమ్రా అవుట్ ఆఫ్ ఫామ్ ఉన్నాడు ఒక మ్యాచ్ ఆడితే ఒక మ్యాచ్లో గెలవడం జరిగింది సో అట్లా వాళ్ళకి కావాల్సిన రిసోర్సెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్తో దూరం అవ్వడం జరుగుతుంది అండ్ వాళ్ళ ఏంటంటే బెంచ్ కూడా అంత స్ట్రాంగ్గా లేకపోవడము అండ్ ఫామ్లో ఉన్న ప్లేయర్స్ లేకపోవడము ట్రెండ్ బోల్ట్ ఉన్నాడు ఫామ్లో లేడు రోహిత్ ఫామ్లో లేకపోవడము హార్దిక్ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు రీ ఆడ రీచ్ అవ్వలేకపోవడము సో ఇలాంటి కొన్ని రీజన్స్ ఉన్నాయి మేబీ ఇంకో వన్ సీజన్ పట్టవచ్చు ఈ సీజన్ తర్వాత మేబీ నెక్స్ట్ సీజన్ లో ముంబై మళ్ళీ వాళ్ళ పూర్వం వస్తుంది అని చెప్పొచ్చు సో ఈ సీజన్ లో ఎలాంటి పర్సెంట్ స్క్వాడ్ లోనే అంత స్ట్రాంగ్ ప్లేయర్స్ లేకపోవడం పర్ఫెక్ట్ స్ట్రాంగ్ స్క్వాడ్ లేదు ఉన్న ఒక ఇద్దరు సూర్యకుమార్ యాదవ్ తిలక్ వర్మ తప్ప మిగతా ఎవరు మనం చెప్పుకోదగ్గ ప్లేయర్స్ అంటే ఫామ్ లో ఉన్న ప్లేయర్స్ లేరు సో అది మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్